ఈనాటి ధ్యానం కొరకు అపోస్తలుల కార్యములు అపోస్తలుల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదు ఆరు వచనములు. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనిని వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్ళ రెండు సంకెళ్ళతో బంధించబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలి వారు తలుపు ఎదుట చెరసాల కాసుకొనుచుండిరి. ఇదిగో ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. చాలు, ఈ చిన్న మాట నా వెనుక చెప్పండి. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థించుచుండెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేస్తు ప్రార్థన చేయుచుండెను. ఒక ఆత్మీయుని జీవితంలో ప్రార్థన, దేవునికి చేసే ప్రార్థన ఎంత ప్రాధాన్యమైనదో ఆత్మీయుడు మర్చిపోతున్నాడు. ఒక ఆత్మీయుని జీవితంలో దేవునికి ప్రార్థన చేసే గడియలు ఎంత ఎక్కువగా ఉంటే అంతటి ఘనమైన కార్యములు, అంతటి ఘనమైన దేవుని అసాధారణమైన కార్యాలు వారి జీవితంలో చూడగలుగుతారు. ఒక ఆత్మీయుని జీవితంలో ప్రార్థన యొక్క స్థాయి ఎంత తక్కువగా ఉంటుందో అతని జీవితంలో ఉన్న ప్రార్థనా స్థాయికి మించిన కార్యాలు జరగటం అనేది అసంభవం. కానీ నాటి క్రైస్తవ్యం రెండు గంటలు కూర్చొని దేవుని వాక్యాన్ని వినగలుగుతారు. కానీ అందులో దశమ భాగం ఇరవై నిమిషాలు దేవునికి అత్యాసక్తితో మాత్రం ప్రార్థన చేయలేరు. ఒక ఆత్మీయుని జీవితంలో ప్రార్థన యొక్క తీవ్రత, దేవునికి చేసే ప్రార్థన స్థాయి యొక్క విలువ, దేవునితో ప్రార్థనలో గడిపే అనుభవం ఎంత ఎక్కువ ఉంటుందో అంతటి అసాధారణమైన కార్యాలు వారి జీవితంలో జరుగుతాయి. ఒక మాట చెప్పనా, దేవుని ఎదుట నీ ఆకృతి, నీ ఆకారం, నీ రూపు ఎలా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావో ఆ ఆకృతిని, రూపును నీకు ఇవ్వగలిగిన సాధనం ఒకటే, ప్రార్థన. ఇలా ఉండాలి అని అనుకుంటున్నాను, ఇలాంటి వ్యక్తిత్వం, ఇలాంటి స్వభావం, ఇలాంటి మార్పు, ఇలాంటి ఆత్మీయత దేవుని ఎదుట ఉండాలని అనుకుంటున్నాను, నా వల్ల కావటం లేదు. వై? ప్రార్థన లేమి. నీవు దేవుని ఎదుట ఎలాంటి ఆకృతిని, ఆకారాన్ని కలిగి ఉండాలని నువ్వు ఆశపడుతున్నావో అలాంటి ఆకృతిని, అలాంటి రూపును, అలాంటి వ్యక్తిత్వాన్ని నీకు ఇవ్వగలిగింది ఒకటే ప్రార్థన. మరొక మాట చెప్పున, ఆ ప్రార్థన నీ బిడ్డల జీవితాలకు ఒక భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఎప్పుడైతే రేయి మొదటి జామున లేచి నీ బిడ్డల కొరకు చేతులెత్తే తల్లివి తండ్రి అవుతావో ఆ బిడ్డల భవిష్యత్తును నీ ప్రార్థనే నీ ప్రార్థనే ఆ బిడ్డల భవిష్యత్తును నిర్మిస్తాయి. నీ బిడ్డల భవిష్యత్తును నిర్మించేది ప్రార్థన. దేవుని ఎదుట నీవు ఎలాంటి ఆకృతిని, ఆకారాన్ని కలిగి ఉండాలని నీవు ఆశపడుతున్నావో అలాంటి ఆకృతిని, రూపును నీకు ఇవ్వగలిగినది ఒకటే ప్రార్థన. ఇలాంటి ప్రార్థన అనుభవం ఈ రోజున ఏ ఆత్మీయుడు కలిగి ఉంటాడో దేవుని అసాధారణమైన కార్యాలు వారి జీవితంలో జరుగుతాయని ప్రకటిస్తున్నాను. ఆమేన్ చెప్పండి. మరొక మాట చెప్పనా? నీ కొరకు, నీ దర్శనం కొరకు, నీ కలల నెరవేర్పు కొరకు ప్రార్థించే ఒక గుంపు నీకుంటే నీ జీవితంలో వచ్చిన సంకెళ్ళు, బంధకాలు, శ్రమలు కలలాగా కడతీరిపోతాయి. ఆమేన్ చెప్పండి. నీ కొరకు, నీ దర్శనము కొరకు, నీ వ్యక్ నీ కొరకు, నీ దర్శనము కొరకు ప్రార్థించే ఒక గుంపుంటే నీ జీవితంలో వచ్చిన శ్రమలు, బంధకాలు, సంకెళ్ళు కలల కడతెచ్చబడతాయి. కల నిజమా అన్నట్టుంటాయి. ఈ రెండు ఒక ఆత్మీయ జీవితంలో ఎప్పుడు అవసరం. నీవు వ్యక్తిగతంగా ప్రార్థన అనుభవం కలిగిన వ్యక్తివై ఉండాలి. నెంబర్ వన్, నీవు వ్యక్తిగతంగా దేవునికి ప్రార్థించే అనుభవం నీకు ఉండాలి. రెండోది, నీ కొరకు, నీ దర్శనము కొరకు ప్రార్థించే ఒక గుంపు నీకు ఉండాలి. నీవు కలిగి ఉన్న స్నేహితుల గుంపు, నీవు కలిగి ఉన్న బంధుత్వం యొక్క గుంపు నీ కొరకు ప్రార్థించే గుంపు అయి ఉండాలి. నీ కొరకు, నీ దర్శనము కొరకు ప్రార్థించిన వాడు ఎవడు నీ మేలు కోరేవాడు కాదు. నీవు వ్యక్తిగతంగా ప్రార్థించే అనుభవం నీకుండాలి. రెండు, నువ్వు నిద్రపోతున్నా కూడా శ్రమలో, బంధకాల్లో, సంకెళ్ళతో బాధించబడి నువ్వు సొమ్మసిల్లి పడిపోయినప్పుడు కూడా నీ కొరకు ప్రార్థించే ఒక గుంపు నీకుంటే దేవుని అసాధారణమైన కార్యాలు, ఊహకందని శక్తివంత క్రియలు నీ జీవితంలో జరుగుతాయి. నీకొచ్చిన సంకెళ్ళు, బంధకాలు, శ్రమలు కలలా తీరిపోతాయి. మరి నేను అడుగుతున్నా, నీకు ఆ ప్రార్థన అనుభవం ఉందా?
వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థించేవాడవై ఉండాలి. రెండవది, శ్రమల్లో, బంధకాల్లో, సంఖ్యలతో నువ్వు బంధించబడి సమస్యలు పోయి అటు పడిపోయి ఉన్నా నీ కొరకు కన్నీరు విడిచి ప్రార్థించే గుంపెవడో ఉండాలి నీకు. ఒక ఆత్మీయుడు ఈ రెండింటిని కలిగి ఉన్నప్పుడు అతని జీవితంలో వచ్చిన ప్రతి బంధకం, ప్రతి సంఖ్యలు, ప్రతి శోధన కలలా, అవునా కళా నిజమా అన్నట్టుగా కలలా కడతేరిపోతాయి యేసు నామములో. ఈ అనుభవం నీకు రావాలని ఈరోజు నేను కోరుకుంటున్నా.